ఆర్కే రోజా ఈ పేరు వినని రాజకీయ అభిమానులు ఉండరంటే అతిశయోక్తి కాదు. సినిమా రంగంలోనూ రాజకీయాలలోనూ క్రియాశీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి ఆర్కే రోజా. ఇప్పుడు అలాంటి ఆర్కే రోజాకు నగరిలో గడ్డుకాలం ఏర్పడబోతోందా? ఆర్కే రోజాకు వ్యతిరేకంగా సొంత పార్టీ నేతలే పావులు కదుపుతున్నారా? క్రీడల మంత్రిగా పనిచేసినటువంటి రోజా సొంత పార్టీ నాయకులు ఆడుతున్నటువంటి గేములో ఓటమిని చవిచూడబోతా ఉన్నారా అంటే అవుననే అంటున్నాయి సర్వేలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరిలో రోజాకు మరోసారి అవకాశం ఇవ్వడాన్ని రోజా వ్యతిరేక వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చొరవతో మరొకసారి టికెట్ తెచ్చుకున్నటువంటి రోజాకు టికెట్ తెచ్చుకున్నంత ఈజీగా విజయం కనిపించడం లేదు. నగరి నియోజకవర్గంలో కీలకంగా పనిచేస్తున్నటువంటి ఒక జెడ్పీటీసీతో పాటు గ్రామస్థాయి, మండల స్థాయి నాయకులందరూ రోజా ఓటమి ధ్యేయంగా పనిచేయాలనుకుంటున్నారు. ఈ విషయాన్ని అధినేతకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అనేక మార్లు మొరపెట్టుకున్నారు. అయినా అధిష్టానం రోజా వైపే మొగ్గు చూపింది. అయితే ఈ పరిణామాలన్నింటినీ అధిష్టానం గమనిస్తున్నప్పటికీ ఎందుకు రోజాకే మరొకసారి టికెట్ ఇచ్చిందన్నటువంటి అంశం ఇప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. రోజా వ్యతిరేకులందరినీ అధిష్టానం అమరావతికి పిలుచుకుందని టాక్ నడుస్తోంది. రోజా వ్యతిరేకులందరినీ ఎలాగైనా చల్లబరిచి రోజాను మరొకసారి ఎన్నికల గండం నుంచి గట్టెక్కించాలని వైసీపీ అధిష్టానంలోని కీలకమైనటువంటి పెద్దలు తీవ్ర కసరత్తే చేస్తున్నారు. అయితే ఈ వైసీపీ అధిష్టానం చేస్తున్నటువంటి కసరత్తు, ఇంటర్నల్గా ఉన్నటువంటి వ్యతిరేక వర్గాన్ని చల్లబరచడం, ఇవన్నీ ఆర్కే రోజాను గట్టెక్కిస్తాయని వైసీపీలోని చాలామంది కార్యకర్తలు కూడా భావించడం లేదు. రోజా ఓటమి లాంఛనమేనని ఆ పార్టీలోనే వినిపిస్తోంది. అయినప్పటికీ రోజాకు టికెట్ ఇవ్వడం వెనుక రామచంద్రారెడ్డి లాబింగ్తో పాటు తెలుగుదేశం, జనసేన పార్టీ కీలకమైనటువంటి నాయకులను, ముఖ్య నాయకులను గట్టిగా మీడియా ముఖంగా ప్రశ్నించడంలో రోజా సక్సెస్ అయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గట్టి నోరున్నటువంటి నేతగా పేరున్నటువంటి రోజాకు టికెట్ ఇవ్వడం ద్వారా ఆ పార్టీ క్యాడర్లే ఒక సంకేతాన్ని పంపింది. ఎవరైనా పార్టీకి నిబద్ధతగా ఉంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిణామాలను పక్కన పెట్టి పార్టీ తమకు అండగా ఉంటుందని రోజాకు టికెట్ ఇవ్వడం ద్వారా వైసీపీ అధిష్టానం తేల్చి చెప్పింది. దీంతో పార్టీకి లాయల్గా ఉండడం, పార్టీ పెద్దలతో సంబంధాలు సఖ్యతగా నడపడం ద్వారానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆర్కే రోజా మరొకసారి టికెట్ తెచ్చుకున్నారు. తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. చూడాలి మరి నగరి రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయో. క్రీడల మంత్రిగా ఉన్నటువంటి రోజా ఈ వైసీపీ ఆడుతున్నటువంటి గేములో సొంత పార్టీ చేతిలోనే ఓడిపోతారా, లేదా సొంత పార్టీ నేతలతో పాటు ప్రత్యర్థి పార్టీని కూడా ఓడిస్తారా?